Audio Jungle.
అందరికీ నమస్కారం. మాది బందరు మండలం సీతారాంపురం గ్రామం. మా గ్రామానికి తాగునీరు వచ్చి ఇవాళకి ఆరు రోజులైంది. ఇవాళ కూడా వస్తాయో లేదో తెలీదు. ఆ వాటర్ వదిలే అతనికి చెప్పాము, ఏఈ గారికి చెప్పాము, సెక్రటరీ గారికి చెప్పాము, ఎవరూ రెస్పాన్స్ లేదు. అక్కడ ఆక్మర్ లాగ్ దగ్గర ఇక్కడ సంపులు రిపేర్ ఉన్నాయి అన్నారు. ఆ రిపేర్లు చేయించారో లేదో తెలియదు. అట్లాగే మాకు సీతారాంపురానికి నాలుగు సిస్టర్లు ఉన్నాయి. నాలుగు సిస్టర్లు కూడా అవి నెలకొకసారి బ్లీచింగ్తో క్లీన్ చేయాలి. ఇప్పుడు మూడు నెలలు అయింది. మూడు నెలల నుంచి అవి క్లీన్ చేయలేదు. దాని మీద సెక్రటరీ గారికి ఫోన్ చేస్తే ఫోన్ లిఫ్ట్ చేయడు, సెక్రటరీ గారు రెస్పాన్స్ లేదు. అలాగే మా గ్రామంలో ఉన్న నాయకులు దీని గురించి పట్టించుకుంటలేదు. గతంలో జగన్ గారి గవర్నమెంట్ ఉండగా రోజు నుంచి రోజు మంచినీళ్ళు వచ్చాయి. ఇప్పుడు ఇది రెండోసారి మూడోసారి కూడా జరుగుతుంది. ఇప్పుడు ఇది వారానికి వారానికి ఒకసారి వస్తున్నాయి. అలాగే మేము ఎప్పుడన్నా ఇబ్బంది వస్తే ట్యాంకర్లు పెట్టి నీళ్లు సప్లై చేసేవాళ్ళం. ఈ రోజున అది పట్టించుకునే నాయకులు లేరు. కాబట్టి ఈ వీడియో చూసిన వెంటనే మా గ్రామానికి మంచినీళ్ళు ఇవ్వాల్సిందిగా కోరుతున్నాం. అలాగే బీవీ తోట దగ్గర ఒక పంపు ఇరిగిపోయింది. సీతారాంపురం సెంటర్లో పంపు ఇరిగిపోయింది. ఆ పంపు ఇరిగిపోయి దాంట్లోకి మట్టి వెళ్ళిపోయి ఆ మిగతా వాళ్ళకి వచ్చే వాళ్ళకి మురుగునీరు వస్తుందని వారం రోజుల నుంచి కంప్లైంట్ చెప్తున్నారు. సెక్రటరీ గారు చెప్తే అందుబాటులో లేరు. దయచేసి ఆ పంపులు రిపేర్ చేయాలని. గతంలో మేమే చేసేవాళ్ళం, ఇప్పుడు మమ్మల్ని చేసే పరిస్థితి లేదు. ఈ గవర్నమెంట్ వచ్చిన తర్వాత అంతా వాళ్ళు చెప్పిందే జరగాలి. అయినా సరే పనులు జరగట్లేదు. ఎవరు చేసినా ముఖ్యంగా పనులు జరగట్లేదు. దీని మీద వెంటనే స్పందించి సీతారాంపురం గ్రామానికి మంచినీళ్ళు ఇచ్చి ప్రజలను ఆదుకోవాల్సిందిగా కోరుతున్నాం.
Audio Jungle.